వీటిల్లో బ్లూ కావాలా? రెండు లోపల వేసుకొని ఈ బ్లూ తీసుకో, రెండుగా బ్లూ ఎక్కువ కరెక్ట్గా ఉంటుంది. మనం ఎవరు కాదంటే ఈ ఆరే ఉంటాయి.
15 జతలు వచ్చాయండి.
వీటిల్లో
లైవ్ లైవ్ పెట్టా, లైవ్ పెట్టా. ఓకే.
స్టాండ్
ఎస్ఎస్ఆర్ బుల్స్ కూడా వస్తాయండి.
మన ఇన్ఛార్జిలే ఒకవేళ ఆయన అరగంట లేట్ ఉందనుకోండి, డ్రా తీసి స్టార్ట్ చేసినప్పుడు ఆయన పెట్టుకుంటాం చేత.
ప్రభాస్ గంగాధర్ గారు అంటారండి.
లేదు ఇక్కడనే అందుబాటులో ఉన్నాడు అనుకోండి, తీపిద్దాం ఆయన. అది ఎమ్మెల్యే గారు అంటే చెప్పినామంటే మళ్ళీ ఫోన్ చేసిన ఒరే వెంకటేశ్వరు, నువ్వు పని చేయాలా?
టైం ఉన్నట్టుంది, ఇంకా టైం ఉంది కదా, ఎవరో రావాలంట.
చూస్తా ఉన్నారు.
కేటగిరీ గన్నవరం రాజా గారు కూడా వస్తున్నారండి. టైం ఉంది ఇంకా. అంత కాదు.
దేనికి మీటింగు? దేనికి మీటింగు?
ఆఫ్ చేసేది మెల్ల ఎత్తేసేది.
ఇంతసేపు పెట్టకూడదు. మనం లైవ్ పోయినప్పుడు ఇంతసేపు పెట్టామనుకో.
కాదు, అదే మా సైడ్ అయితే తొందరగా ఎప్పుడో అయిపోయాయి.
అవును అవును.
వాళ్ళు ఎవరన్నా డ్రైవర్ వేసుకొని
అందుకే ఆపేస్తున్నాం. ఒకసారి పెట్టకూడదు. లేట్ అవుతుంది, ఆపేస్తున్నాం.
అదే ఆపేసేదేం లేదు.
గ్రౌండ్లోకి వచ్చింది.
టిఫిన్ చేస్తారు
కూర్చో.
చేద్దాం.
ఎవరు?
ఆయన పందెమే స్టార్ట్ చేపిద్దాం అన్న. సారీ చెప్పు, పందెం స్టార్ట్ చేపిద్దాం. ఎమ్మటే కడతారు, ఎమ్మటే కడతారు. ఇది వద్దులే కానీ
వస్తే ఎవరు
నీవు చేసిన రమణాండి ఒక్క నిమిషం.
వస్తుందంట. వస్తున్నా, అదే వస్తున్నా. అలా చేస్తాను.
పట్టుకొని కొన్నాళ్ళు ఎవరి దగ్గర పిల్లలు.
ఆయన నడిచిపోతుంది. మనం పొల్లం
హలో, పేర్లు నమోదు చేసుకున్నటువంటి 15 మంది రైతు సోదరులు అందుబాటులో ఉండాలని ప్రార్థిస్తున్నాం. పేర్లు నమోదు చేసుకున్నటువంటి 15 మంది రైతు సోదరులు అందుబాటులో ఉండాలి. డ్రాకు ప్రార్థిస్తున్నాం, అందుబాటులోకి రావాలి.
ఈ లాటరీ మాట చెప్పేది ఏముందా సారీ చెప్పొచ్చు.
మళ్ళా నీకే వచ్చింది.
కూతురు తీసుకుని తొమ్మిది
మనది బెస్ట్ అయినా.
అన్నట్టు ఏంది ఎమ్మెల్యే గారిని ఆడ ఎమ్మెల్యే కదా అట్ట కాదు, ఆయన తోటి పందెం ఓపెన్ చేపిద్దామంటుండ్రు కదా వీళ్ళు. ఇప్పుడు ఆయన వస్తుంది కదా, పందెం ఓపెన్ చేద్దాం ఆయన తోటి. నేను అనేది అదే కిషోరు, ఈ డ్రా తీయటం ఎందుకు? ఆయన
ఇదేం చిన్న పని,
ఒక అర్ధ గంటలో ఎద్దులు కూడా వాళ్ళు పావు గంటలో రెడీ చేసి వస్తారు ఇంకా కోర్టులోకి.
పావుగంటే
ఆ పందెము ఈ రోజు ఆయనతోటి చేపిద్దాం ఆరు పళ్ళ విభాగము. ఆయన వీళ్ళు నువ్వేం చేస్తావంటే ఆయన తీసుకొచ్చి టిఫిన్ పెట్టియండి ముందు ఇద్దరికి. వద్దులే డ్రా ఏముందిలే, ఇది ఎవరో ఒకరు మనం తీసేదిలే, డ్రా ఏం పెద్ద ఇంపార్టెంట్ కాదులే, ఎద్దులు ఆయనతో నువ్వు వాళ్ళని రా ఇప్పుడు తీసుకో, అరగంట లోపల నువ్వు ఇది తీసుకురా ఆయన గ్రౌండ్ కాడికి. మేములే ఇది డ్రా తీసి జతను లైన్లో పెడతాం. నువ్వు తీసుకొని రా వాళ్ళని. ఎమ్మెల్యే గారితో పని లేదు మాకు,
అర్ధగంట తర్వాత రమ్మని.
మాకు ఎమ్మెల్యేతో ఇప్పుడు పని లేదు. ఇంక మళ్ళా ప్రోగ్రామ్ అయితే అది నువ్వు కానీ ఇద్దరు తీసుకొని రా అరగంట లోపల.
డ్రా తీస్తున్నామండి. పేర్లు నమోదు చేసుకున్నటువంటి
సుధాకర్.
విభాగానికి సమయం 15 నిమిషములు. టీం సభ్యులు 7 మంది, 4 చల్లాకొలలు. కాడి విరిగినా, గులుసు తెగినా, రాడ్డు వంగినా మీకు కేటాయి సమయంలో చెక్ చేసుకోవాలి. అనేది ఇవ్వబడదు. రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు టచ్ చేయరాదు, తిప్పి కొట్టరాదు. సైడ్ బార్డర్ లైన్ బండ బయటికి వెళ్తే తోలిన కొలతలు తగ్గియబడును. మొదటి జతకు కోర్టు ప్రాంగణంలో పూజా కార్యక్రమం ఉంటుంది. తదుపరి జతల వారు మిగతా జత వారు చివరి 5 నిమిషాలు ఉండగానే బయట కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
సీనియర్ పరమేశ్వర.
15 నిమిషాలు.
డ్రా తీసిన వెంటనే 15 నిమిషాలనే మొదటి జత రావాలి. ఎవరికి వచ్చినా కూడా ఆహ్వానితులు ఇచ్చేశారు. డ్రా తీసిన తర్వాత ఎవరైనా వస్తే వారికి ముందుగా పోటీ అవకాశం ఉంటుంది. పోటీ మొదలు అయిన తర్వాత జతకు అనుమతి ఉండదు.
మొదటి పేరు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు తాడిపత్రి చంద్రశేఖర్ గారు, గౌరవ నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల. హలో, మొదటి రెడీ కావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ 12. శ్రీ ఆశీస్సులతో కూతుర్ల ఆశీస్సులతో జిహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి, సంజామల మండలం, నంద్యాల జిల్లా.
లైవ్ పోయేది సైడ్ ఉందా?
మూడో జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర. హలో, బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. 15. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. 11. శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గుంటక నాగిరెడ్డి గారు, బోడపాడు, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా.
అట్లే ఉన్నా కొద్దిగా.
ఏడో జతగా
అది తీసుకో వెంకటరారెడ్డి మైకు.
హలో, శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతో డిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసులు గారు, నవులూరు. 13. శ్రీ శ్రీ రేణుకా ఉండాలి.